அப்பட்மோச்சு <inku> காசு <of waited> <Basil> <tripod brightness> <desserts> <quin> <offers> वो मतलब से नहीं गेट नंबर है लाते लोग गेट नंबर पूछ रहे हैं ये गेट तो

ప్రేమానుబంధానికి చిహ్నం రక్షాబంధన్ సో అన్న చెల్లెలు ఎంత ప్రేమగా ఒకరితో ఒకరు తోడుగా ఉంటూ కష్ట సుఖాలలో పాలు పంచుకుంటూ ఒకరికొకరు ఉన్నామన్న ధైర్యంతో ఈ రాఖీ పండుగ జరుపుకుంటారు సో అన్నకి ఒక రాఖీ కడితే అన్న బాగుండాలి ఆరోగ్యంగా ఐశ్వర్యంతో ఉండాలి అలాగే రాఖీ కట్టించుకున్న అన్న తన చెల్లెకి ఎప్పుడూ కూడా అండదండగా ఉండాలి అనేది ఈ రాఖీ పండుగలో ముఖ్య ఉద్దేశం సో నాకైతే ఇద్దరు అన్నలున్నారు చాలా అదృష్టవంతురాలు చిన్నప్పటి నుంచి నన్ను ఒక గారాల పట్టి అనొచ్చు మా అన్నయ్యలు ఇద్దరు అంత ప్రేమగా చూస్తున్నారు కుమారస్వామి రెడ్డి గారు మా పెద్ద అన్నయ్య సో ఆయనైతే ఒక హెడ్ మాస్టర్ లాగా సో ఎలా చదువుకోవాలి ఎలా సొసైటీలో మెలగాలి రాజకీయంగా ఎలా ముందుకు వెళ్ళాలి ఎందుకంటే ఆయనకి రాజకీయం మీద బాగా అవగాహన ఉంది కాబట్టి అదే రెండవ అన్నయ్య రామ్ రెడ్డి గారు అయితే ఇంకా ఫ్రెండ్స్ లాగా మేము సో చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళినా స్కూల్ కాలేజ్కి వెళ్ళినా కాలేజ్ కట్ చేసి సినిమాకి వెళ్ళినా ఆ తర్వాత షూటింగ్స్కి వెళ్ళినా సో మేమిద్దరం జాలీగా ఫ్రెండ్స్ లాగా ఉంటాం రెండో అన్నయ్య అంటే నాకు పెద్ద భయం ఉండదు కానీ అంటే చాలా ప్రేమ సో ఇది నేను చెప్పడం కాదు నా గురించి మా అన్నల గురించి తెలిసిన ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం సో నా లైఫ్లో మా తండ్రి తర్వాత మా ఇద్దరు తండ్రి స్థానంలో ఉండి ఈ రోజుకి నన్ను కాపాడుకుంటూ నేను సక్సెస్ఫుల్ అవ్వటానికి జీతం లేకుండా గుర్తింపు లేకుండా ఏ పదవి లేకుండా కష్టపడి పనిచేసే వాళ్ళు మా ఇద్దరు అన్నయ్యలు సో వాళ్ళతో ఎప్పుడు ఇలాగే సంతోషంగా ఉండాలి వారి కుటుంబాలు మా కుటుంబంతో ఎప్పుడు కూడా కలకాలం వర్దిల్లా సుఖ సంతోషాలతో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ మా అమ్మ నాన్న ఇచ్చిన అన్నయ్య నాకు ఇద్దరైతే దేవుడిచ్చిన అన్నయ్య జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వల్ల ఈరోజు నేను రాజకీయంగా సక్సెస్ కాగలిగాను అండ్ రాజకీయంగా మంత్రి స్థాయికి ఎదగలిగాను శత్రువుల నోర్లు ముయించగలిగాను అండ్ ఎంతో మందికి ఈరోజు నేను హెల్ప్ చేయగలిగాను సో ఎన్నో రకాలుగా గవర్నమెంట్లో ఉన్నప్పుడు అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతోనే సో నా ప్రాణం ఉన్నంత వరకు వీళ్ళందరి కోసం నేను ఎప్పుడూ కూడా వాళ్ళ ముద్దుల చెల్లెలుగా వాళ్ళకి మంచి పేరు తెచ్చే విధంగా పనిచేస్తారు అండ్ నన్ను నమ్ముకుని నాకు తెలియకుండా ఎక్కడి నుంచో నా కోసం ప్రేయర్స్ చేసే ఎంతో మంది అన్నదమ్ములు ఉన్నారు సో వారందరికీ కూడా నేను ఎప్పుడూ అండగా ఉంటానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నా హ్యాపీ రక్షాబంధన్